నెట్ఫ్లిక్స్లో విడుదలై బాగా పాపులర్ అయిన వెబ్ సిరీస్ స్క్విడ్ గేమ్ తన చిత్రాన్ని కాపీ కొట్టి స్క్విడ్ గేమ్ను తెరకెక్కించారంటూ తాజాగా ఓ బాలీవుడ్ దర్శకుడు కోర్టును ఆశ్రయించాడు. తన సినిమా కథ ఈ సిరీస్లో చూపించిన కథ ఒకటేనని, తనకు నష్టపరిహారం అందించాలని కోరుతూ నెట్ఫ్లిక్స్ ఇంకా సిరీస్ రచయిత హ్వాంగ్ డాంగ్ హ్యుక్ పై దావా వేశాడు. బాలీవుడ్ దర్శకుడు సోహమ్ షా తెరకెక్కించిన యాక్షన్ థ్రిల్లర్ లక్ మిథున్ చక్రవర్తి, సంజయ్ దత్, ఇమ్రాన్ ఖాన్ కీలక పాత్రలు పోషించారు. శృతి హాసన్ ఈ చిత్రంతోనే నటిగా తొలి అడుగు వేసింది. రెండు వేల తొమ్మిదిలో విడుదలైన ఈ చిత్రం మిక్స్డ్ టాక్కే పరిమితమైంది. ఈ చిత్రాన్ని కాపీ కొట్టి స్క్విడ్ గేమ్ రూపొందించారని సోహమ్ షా తాజాగా న్యూయార్క్లోని ఫెడరల్ కోర్టును ఆశ్రయించాడు. ఇది పూర్తిగా కాపీరైట్ ఉల్లంఘన కిందకొస్తుందని అన్నాడు. స్ట్రీమింగ్ నుంచి నెట్ఫ్లిక్స్ దీనిని తొలగించాలని కోరాడు. మరోవైపు దర్శకుడి ఆరోపణలపై నెట్ఫ్లిక్స్ స్పందించింది. ఆయనవి కేవలం ఆరోపణలు మాత్రమేనని, అందులో ఎలాంటి నిజాలు లేవని పేర్కొంది. ఈ కథను రాసింది, దర్శకత్వం వహించింది హ్వాంగ్ డాంగ్ హ్యుక్ మాత్రమేనని తెలిపింది. జీవితంలో సర్వస్వం కోల్పోయి అప్పుల పాలైన నాలుగు వందల యాభై ఆరు మందిని ఒక రహస్య దీవికి తీసుకెళ్తారు. అక్కడ red light, green light, tug of war లాంటి చిన్నపిల్లలు ఆడుకునే ఆటల పోటీలు నిర్వహిస్తారు. ఇలాంటివి మొత్తం ఆరు పోటీలుంటాయి. చివరగా వచ్చే ఆట పేరే స్క్విడ్ గేమ్. ఈ ఆరు ఆటల్లో విజేతలుగా నిలిచిన వారు భారీ మొత్తంలో డబ్బు గెలుచుకోవచ్చు. అయితే ఈ ఆటల్లో ఓడిపోయిన వారిని ఎలిమినేషన్ పేరుతో చంపేస్తుంటారు. సర్వైవల్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ సిరీస్ అంతటా విశేష ఆదరణ సొంతం చేసుకుంది. దీనికి కొనసాగింపుగా స్క్విడ్ గేమ్ టూ సిద్ధమవుతోంది. డిసెంబర్లో ఇది స్ట్రీమింగ్కు వచ్చే అవకాశం ఉంది. లక్ లోనూ ఇదే కథ ఉంటుంది. అప్పుల పాలైన కొంతమంది భారీ మొత్తంలో వచ్చే ప్రైజ్ మనీ కోసం గేమ్స్ లో పాల్గొంటారు. ఈ సినిమా రెండు వేల తొమ్మిదిలో విడుదలైంది. అదే ఏడాదిలో తాను స్క్విడ్ గేమ్ కథ రాసుకున్నానని హ్వాంగ్ డాంగ్ హ్యుక్ గతంలో చెప్పారు.